సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎటువంటి కూల్చివేతలు ఉండవని, స్థానికులు భయపడాల్సిన అవసరం లేదని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి patel ramesh reddy తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, పేదలకు తమ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. బీఆర్ఎస్ నాయకులు కావాలని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని patel ramesh reddy ఆరోపించారు.
సూర్యాపేట పట్టణంలో కొంతమంది అధికారుల అత్యుత్సాహంతో hydra పేరు మీద ఏదైతే ఇటు సద్దుల చెరువు కానివ్వండి, అటు పుల్లారెడ్డి చెరువులో చాలా ప్రాంతంలో ఇది ఎఫ్టిఎల్ జోన్లో ఉందని చెప్పి మార్కింగ్ చేసి ఈ ఇండ్లన్నీ కూడా కూల్చేస్తామని చెప్పి కొంత హడావిడి చేయడంతో ప్రజలందరూ కూడా ఆందోళనకు చెందిన దృష్ట్యా ఈరోజు మేమందరం కూడా పత్రికల ముందుకు రావటం జరిగింది. దీంట్లో కొంతమంది ప్రతిపక్షాలకు చెందిన నాయకులు కూడా ప్రజల్ని రెచ్చగొట్టి, అసలు ఏం లేకుంటేనే ప్రజల్ని రెచ్చగొట్టి ఈరోజు పబ్బం కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా hydra అనేది ముఖ్యమంత్రి గారు చాలా పర్టికులర్గా చెప్పడం జరిగింది. ఏదైతే ఓఆర్కు ఓఆర్ఆర్కు లోపల ఉన్న ప్రాంతంలోనే hydraను హైదరాబాదు ఆ ప్రాంతంలో ఇది ఏదైతే చెరువుల్ని రక్షించే బాధ్యతను, మూసీ నాలాను ప్రక్షాళన చేసే బాధ్యతను తీసుకోవడం జరిగింది. సూర్య అంటే పట్టణాలలో అసలు hydra అనే ప్రస్తావన లేదు, అందులో సూర్యాపేటలో లేదు. నేను అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది.